Hello everyone, welcome to Qyourself Mystery channel. ఈ అనంతమైన విశ్వం గురించి మన దగ్గర ఉన్న సమాచారం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే అది 14.5 వందల కోట్ల సంవత్సరాల క్రితం, అంటే 14.5 బిలియన్ ఇయర్స్ ముందర అని అర్థం. కోట్ల సంవత్సరాల క్రితం ఏం జరిగిందని తెలుసుకోవడానికి నేను చాలా పుస్తకాలు చదివాను, అట్లాగే చాలా లైబ్రరీస్ తిరిగాను. మనం జరిగింది జరిగినట్టుగా ముందర వివరంగా తెలుసుకుందాం. ఇవాళ మన టాపిక్ పాలపుంతల ఆవిర్భావం, దాని గురించి తెలుసుకుందాం రండి. కోట్ల సంవత్సరాల క్రితం మన మహావిశ్వం ఏర్పడినది. అదే సమయంలో అనేక ప్రళయాల తర్వాత మన విశ్వం ఏర్పడినది. దాన్ని మనవారు బిగ్ బ్యాంగ్ థియరీగా చెప్తున్నారు. ఆ బిగ్ బ్యాంగ్ అయినప్పుడు అగ్నిగోళంగా, అగ్నిమయంగా ఉంది. మహావిస్ఫోటనం తర్వాత నుండి అగ్ని రేణువులు అతి వేగంగా ఆ శూన్యంలో ప్రయాణించాయి, అతి శక్తివంతంగా మారాయి. అతి వేగంగా కదులుతున్న అగ్ని రేణువులు, అట్లాగే వాయు మేఘాలు, వాటి యొక్క కదలికలు చాలా బాగా ఉన్నాయి. అన్ని వైపులా అన్ని దిశల్లో వ్యాపించబడ్డాయి. అగ్ని రేణువులు లేదా కాంతి రేణువులు ఒకదానికి ఒకటి ఢీకొన్నాయి. ఆ ఢీకొన్న ప్రదేశంలో ఒత్తిడి పెరిగి పెరిగి శూన్య స్థానంలో వెదజల్లబడ్డాయి. వెదజల్లబడినటువంటి మహాశూన్య స్థానాల్లో వ్యాపించాయి. అన్ని చోట్ల పాలపుంతలు ఏర్పడడం మొదలైనాయి. ఏర్పడడానికి అనుగుణంగా మారాయి. అట్లాగే చాలా సమూహాలుగా తయారైనాయి. వాటిని మనము అగ్ని క్లస్టర్స్ అని కూడా అంటాము. అక్కడ మహాశూన్యం ఏర్పడినది. అట్లాగే అక్కడ ఉండేటువంటి వాయు మేఘాలు ఒక క్రమ పద్ధతిలో, ఒక క్రమ కక్షలో తిరగడం మొదలైనవి. ఆ సంఖ్య మరింతగా పెరుగుతూ పోయింది. ఆ మహాశూన్యంలో అతి వేగంగా వెలుగు జిలుగులు వెదజల్లబడ్డాయి.
మన పాలపుంతలు మిగిలినవి ఏర్పడ్డాయి. అవన్నీ మురి అనగా స్పైరల్ ఆకారంలో పరిభ్రమించాయి. దాదాపుగా మన పాలపుంత ఏర్పడడానికి 10 బిలియన్ సంవత్సరాలు పట్టింది. అంటే 10 వందల కోట్ల సంవత్సరాలని అర్థం. వందల కోట్ల సంవత్సరాలు ఏర్పడినటువంటి సమాచారాన్ని మనం కేవలం 5 నిమిషాల్లో తెలుసుకున్నాం. నాకు ఇవి తెలుసుకోవడానికి దాదాపుగా 15 సంవత్సరాలు పట్టింది. అప్పుడే మన కథను మార్చేసేటువంటి ఒక వస్తువు ఏర్పడినది. దాన్ని మనం కృష్ణ బిలాలు అంటాము. ఆ కృష్ణ బిలాల గురించి మనం సవివరంగా నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మన కొత్త ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. నేను మీ Venkatesh, signing off. Bye bye.